అందరికీ హాయ్ అండి. పరాసుపేటలో గల శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వచ్చాను. అలాగే వలంతపాలెంలో కూడా ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర భోజనాలు కూడా జరుగుతున్నాయండి. ప్రతి నెలలో రెండవ మంగళవారం జరుగుతున్నాయి. ఈ పక్కన వచ్చేసి కొబ్బరికాయలు, నిమ్మకాయలు కూడా అమ్మే షాప్స్ అయితే పరాసుపేటలో ఉన్నాయండి ఆంజనేయ స్వామి గుడి దగ్గర. పరాసుపేటలో గల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం లోపల అండి ఇక్కడ భక్తులు అందరూ కూడా పాటలు పాడుతున్నారండి ఈరోజు మంగళవారం కావడంతో. లోపల లేడీస్ అందరూ కూడా భక్తి పాటలు అయితే పాడుతున్నారండి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో. ఈ బయట వచ్చేసండి ఇక్కడ భోజనాలు అయితే జరుగుతున్నాయండి. ప్రతి నెలలో రెండవ మంగళవారం రోజున మన పరాసుపేట ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఇక్కడ భోజనాలు సదుపాయం ఏర్పాటు చేశారండి. వచ్చిన భక్తులు అందరికీ కూడా అండి చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు.
చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి ఈ శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. చాలా చరిత్ర ఉందండి ఈ దేవస్థానానికి, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర. భక్తులు అందరూ కూడా అండి ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నారండి. ఆంజనేయ స్వామి వారి దేవస్థానం బయట ఒక మండపం ఉందండి. దీంట్లో జెంట్స్ అందరికీ కూడా భోజనాలు అయితే ఇక్కడ పెడుతున్నారు. దేవస్థానం లోపలైతే లేడీస్ అందరికీ కూడా నిర్వహిస్తున్నారండి. చాలా బాగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. భోజనాలు పద్ధతి చాలా బాగుంది ఇక్కడ. భోజనాల్లో వడ్డించే ఆహార పదార్థాలండి స్వీటు, పులిహోర, పప్పు, టమాటా అండి, వంకాయ, దోసకాయ చట్నీ అండి. చాలా బాగున్నాయండి వంటలు కూడా. స్వామివారి ప్రసాదం. ఈయన పేరు బాలాజీ అండి. ఇటు పక్కన మజ్జిగను అయితే ఏర్పాటు చేశారండి. అలాగే సాంబారు కూడా ఇటు పక్కన ఏర్పాటు చేశారు. భక్తులు కూడా ఈ అన్నదానం కార్యక్రమంలో చాలామంది కూడా పాల్గొని ఇక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి. ఇక్కడ నుండి అండి మనం వలంతపాలెంలో గల ఆంజనేయ స్వామివారి దేవస్థానం దగ్గర కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి. లక్ష్మీ టాకీస్ సెంటర్ దగ్గరికి వచ్చి నేను ఆటో అయితే ఎక్కానండి. ఇప్పుడు వలంతపాలెంలో ఉన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గరికి అయితే ఈ ఆటోలో ఎక్కి వెళ్తున్నానండి. మరి కాసేపట్లో ఆ దేవస్థానం దగ్గర జరిగే అన్నదాన కార్యక్రమాన్ని నేను మీకు చూపిస్తానండి. valantha palem దేవస్థానానికి దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఇదిగోనండి, ఇదేనండి దేవస్థానం. అందరూ కూడా లైన్లో ఉన్నారండి జనాలు. ఆటో అయితే దిగేశానండి. ఇప్పుడు దేవస్థానం దగ్గర అండి, మచిలీపట్నం టు పెడన వెళ్ళే రహదారి మార్గం పక్కనండి ఈ దేవస్థానం ఉంది. వలంతపాలెం శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అండి. ముందు మనం దర్శనం చేసుకుందామండి. ఆంజనేయ స్వామి వారిని దర్శనం అయితే చేసుకున్నానండి నేను. ఇక్కడైతే భోజనాలు అయితే మొదలైపోయినాయండి. ఇక్కడ కూడా ప్రతి నెలలో రెండవ మంగళవారం రోజునే ఇక్కడ భోజనాలు నిర్వహిస్తారండి. చాలామంది భక్తులు కూడా ఈ భోజన కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారండి. చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు ఇక్కడ.
రెండు లైన్లు ఉన్నాయండి, లేడీస్కి మరియు జెంట్స్కి సపరేట్ లైన్స్ ఉన్నాయండి. ఈ భోజనాల్లో భక్తుల సమూహం అయితే భారీగా వచ్చారండి. ఇక్కడ భోజనాలు కూడా భారీగానే నిర్వహిస్తున్నారండి. చాలామంది కూడా ఈ భోజనాల్లో పాల్గొని చాలా విజయవంతంగా చేస్తున్నారండి భక్తులు అందరూ కూడా అండి. ఈ valantha palem చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈ భోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు పక్కన అండి ఎక్స్ట్రా రైస్, సాంబార్ ఇవన్నీ కూడా ఇక్కడ సపరేట్ కౌంటర్లో ఇక్కడ పెడుతున్నారు. ఆ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగా కూడా ఇక్కడ వాటర్ అందిస్తున్నారండి భోజనం చేసిన భక్తులు అందరికీ కూడా అండి. భక్తులందరూ కూడా ఈ చివరికి వచ్చి ఇక్కడ వాటర్ అయితే తీసుకుంటున్నారు. భక్తులు ఇక్కడైతే బాగా పాల్గొన్నారు. ఇక్కడ సాంబారు మజ్జిగ ఇక్కడ వేస్తున్నారండి. ప్రతి నెలలో అండి పరాసుపేటలోని ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర మరియు వలంతపాలెంలోని ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర రెండవ మంగళవారం అండి ప్రతి నెలలో కూడా ఇక్కడ భోజనాలను అన్నదానం ఏర్పాటు చేశారండి. వచ్చిన భక్తులు అందరికీ కూడా చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ భోజనాల ఏర్పాట్లు. అయితే నేను భోజనాల నుంచి అయితే బయటకు వచ్చాను. ఇక్కడ క్యూ లైన్స్ చూశారు కదా, ఇటు పక్కన లేడీస్ లైను, అలాగే ఇటు పక్కన వచ్చేసండి జెంట్స్ లైను. చూడండి అండి, అటు లేడీస్ లైన్, ఇటు జెంట్స్ లైన్ అండి. ఇది మెయిన్ రోడ్డు, బాగా ఉన్నారు జనం కూడా. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామంది చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ కూడా thanks అండి.